Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. అది మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. మనం కీరా దోసకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. మీరు అనుకోవచ్చు కీరా సలాడ్ లానే తింటారు, కర్రీ కూడా చేసుకుంటారా అని. కర్రీ కూడా చేసుకుంటారు. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మనం చూసేద్దాము. ముందుగా కీరా, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అయితే తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు చిన్న సైజ్ కింద అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. బాగుంటుంది, హెల్త్కి మంచిది, బాడీకి కూల్ని ఇస్తుంది అనమాట. అంటే చాలా కూల్గా ఉంటుంది, చలవ చేస్తుంది. మనం సలాడ్లా అన్నా తినచ్చు, లేదా ఇలా కర్రీ కూడా చేసుకొని తినచ్చు. చాలా కొత్త రెసిపీ అనమాట. సింపుల్గా టేస్టీగా నేను చూపిస్తాను, మీరు కూడా అలానే ఫాలో అయిపోండి. సో ముందుగా మనమైతే ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా కీరా, టమాటా, అలానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ఇంకేమేమి వేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ముందుగా మనమైతే ఒక కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ని అయితే వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని వేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో తగినంత జీలకర్ర అయితే వేసుకోవాలి. కొంచెం బాగా జీలకర్ర కూడా వేయించుకొని చక్కగా మనం నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అలానే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత నేను చూపిస్తున్నట్టు ఆనియన్ కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ కర్రీ ఎవరైనా తినచ్చు, రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి కంపల్సరీ. సో ఇలా ముందుగా ఆనియన్స్ వేసేసుకున్నాం కదా, మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. లైట్ బ్రౌన్ రావాలన్నమాట. కొంచెం హై మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. ఈ కర్రీ మనకి బాడీకి కూల్ని ఇస్తుంది, చలవ చేస్తుంది, చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నేను చూపించే ప్రాసెస్లోనే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా ఫాలో అయిపోండి. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే మంచిగా మగ్గిపోయినాయి కదా, మంచిగా ఫ్రై అయినాయి కదా ఆనియన్స్. దాంట్లోనే మనం టమాటా కూడా వేసేసుకొని మళ్ళీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది మెత్తగా మంచిగా గుజ్జు గుజ్జుగా మంచిగా ఉడికిపోవాలన్నమాట. ఇలా నేను చూపిస్తున్నట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. సో చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేస్తున్నాను. నో మసాలా, అంటే ఏ మసాలా లేవు, ఏమి యూస్ చేయకూడదు మనము. సో టమాటా మగ్గడానికి నేనైతే మూత పెట్టేసుకున్నాను ఒక 5 మినిట్స్ వరకు. మీరే చూస్తున్నారు కదా డిఫరెన్స్, ఎంత మంచిగా మగ్గుతుందో, ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇంకా అలా ఉడుకుతున్న టైంలోనే మనం కీరా దోసకాయ వేసేసుకోండి.
వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మనం దోసకాయ కర్రీ తిన్నాము, సొరకాయ కర్రీ తిన్నాము, ఈ కీర దోసకాయ ఏంటా అని మీరు అనుకుంటున్నారు కదా. సో ఒక్కసారి ట్రై చేయండి. దోసకాయ సొరకాయ కన్నా రెట్టింపు టేస్ట్ ఉంటుంది ఇది. సో ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కీర దోసకాయ వేసేసుకొని అలా చక్కగా ఒక 1 మినిట్ వరకు సిమ్లో పెట్టుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇలా మంచిగా వేయించుకోవాలన్నమాట. మళ్ళీ ఒక 1 మినిట్ వరకు అయితే మనం మూత పెట్టేసుకుందాము, ఎందుకంటే మంచిగా మగ్గడానికి అనమాట. మూత తీసి చూసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత తీసి చూసిన తర్వాత ఇలా అయితే ఉడికిపోయింది మెత్తగా. దాంట్లో తగినంత మనం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. తగినంత తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఉప్పును కూడా వేసేసుకోవాలన్నమాట. కొంచెం స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని లాస్ట్కి అయితే యాడ్ చేసేసుకుందాము. సో ఇలా ఈ 3 ఇంగ్రీడియంట్స్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి. మొత్తం మంచిగా మిక్స్ అయ్యేంత వరకు. కలర్ చూస్తున్నారు కదా, కలర్ చూస్తేనే తినేయాలనిపిస్తుంది. రోటీస్లోకైనా రైస్లోకైనా అద్దరిపోతుంది. కంపల్సరీ ట్రై చేయండి. సో మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవాలి మనము. ఒక 50% ఉడికింది కాబట్టి ఇంకా మరో 50% ఇలా మూత పెట్టుకొని తీసిన తర్వాత మొత్తం టోటల్గా అయితే ఉడికిపోతుంది అనమాట. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీంట్లో కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలా ముందు అడుగంటకుండా అయితే మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని ప్రిపేర్ చేసుకోండి. మాడకుండా టేస్ట్ అద్భుతంగా రుచిగా వస్తుందన్నమాట. చూస్తున్నారా కలర్ కూడా ఎంత చక్కగా ఉందో. సో మూత పెట్టుకొని తీసిన తర్వాత మళ్ళీ ఒక 1 మినిట్ వరకు మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని తీసిన తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఆ టైంలో మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టుగా మీరు ఎంత స్పైసీ తింటారో అంత కారం అయితే యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేస్తూ ఉండండి ఒక 1 మినిట్ వరకు. కర్రీ అనేది మాడకుండా మంచిగా ఆయిల్ ఆయిల్గా చక్కగా కలర్ఫుల్గా ఫ్రై అవుతుంది కదా. మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. నాకు కర్రీ ప్రిపేర్ చేస్తున్నప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది స్మెల్ అయినా కర్రీ లుక్ అయినా కలర్ అయినా. సో మీరు కూడా పర్ఫెక్ట్గా ట్రై చేయండి నేను చూపించే విధంగా. సో ఇలా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఒక 1 మినిట్ వరకు మళ్ళీ మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు మనమైతే వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారా మీరు ఎంత చక్కగా ఉడుకుతుందో.
మరి ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒక 5 మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టుకొని కంపల్సరీగా వేయించుకోవాలి. తర్వాత మనం మూత పెట్టేసుకొని మళ్ళీ మూత తీసి చూసిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యి మరింత రుచిగా ఉడుకుతుందనమాట కర్రీ అనేది. సో కొంచెం టైం ప్రాసెస్ అయినా చాలా ఈజీగా అయిపోతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాంటివి తింటూ ఉంటే మనకి చాలా మంచిదన్నమాట. బెనిఫిట్స్ చాలా ఉన్నాయి ఈ కీర దోసకాయతో. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ మీకు పెడుతూ ఉంటాను.